7 అనేది బైబిల్లో పరిపూర్ణమైన సంఖ్య. ఏ సంఖ్య? పరిపూర్ణమైన సంఖ్య. చాలా మంది నెంబర్స్ వేస్తూ 1 నుంచి 7 వరకు వచ్చేసరికి 7 వేసి 7కు మధ్యలో అడ్డగీత పెడతారు. అది చేయకూడదు. మనం దేవుని పిల్లలు అది చేయకూడదు. వాళ్ళ దృష్టిలో అంత విలువగా దానికి, వాళ్ళ దృష్టిలో 9 చాలా విలువైంది. మన దృష్టిలో, దేవుని దృష్టిలో, బైబిల్ దృష్టిలో ఏది విలువైంది? 7. దేవుని పిల్లలు కూడా ఆ 9, ఆ 11 అనుసరిస్తుంటారు. 7 విడిచిపెడతారు. 7 సగినవా అంట 3, సగినవా అంటే 7 అంటారు. దేవునిలో ఉన్నట్లుగానే ఉంటారు కానీ, దేవునిలో కొనసాగుతున్నట్లుగా ఉన్నట్లుగా ఉంటారు కానీ, ఆ లోకం పోకడ మాత్రం వీళ్ళలో పోదు. ఆ లోకంలో ఉన్న అలవాట్లు, పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు అవన్నీ వీళ్ళలో పోవు. రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు, వారాలు లెక్క పెట్టుకుంటూ ఉంటారు, సంవత్సరాలు లెక్క పెట్టుకుంటూ ఉంటారు.